Friends, welcome to my channel. బయటపడ్డ దివ్య నిజస్వరూపం, మురళికి ఊహించని షాక్ ఇచ్చిన పద్మావతి. దివ్య నిజస్వరూపం నిజంగానే బయటపడబోతుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అని తీసుకువెళ్తున్న మురళిని అయితే చూసేస్తుంది పద్మావతి. ఇక మురళిని చూసి దగ్గరికి వెళ్ళి ఇక పద్మావతి అయితే పాపని మర్యాదగా నాకివ్వు, లేకపోతే నిన్ను చంపేస్తాను అని పద్మావతి మురళి అని తెలియకుండానే బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడు ఇక మురళి అయితే తన ముఖానికి ఉన్న మాస్క్ని అయితే తీసేస్తాడు. ముఖానికి ఉన్న మాస్క్ని తీసేయడంతో మురళిని చూసి పద్మావతి షాక్ అయిపోతూ ఉంటుంది. నీచుడా, నువ్వా పాపని ఎందుకు తీసుకువెళ్తున్నావు చెప్పు అని అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పేదేంటి అని పద్మావతిని వెనక్కి తోసేస్తాడు. ఇక పద్మావతిని వెనక్కి తోసేయడంతో పద్మావతి అయితే అక్కడే ఉన్న కర్రల మీద పడుతుంది. తన నోటిలోంచి బ్లడ్ కూడా బయటికి వస్తుంది. అప్పుడే తన చేతులకి మట్టి దొరకడంతో ఆ మట్టిని కాస్త మురళి ముఖంలో కొడుతుంది. దాంతో మురళి అయితే కళ్ళల్లో మట్టి పడడంతో తనైతే కళ్ళు కనిపించగా పాపని ఒక్కసారి వదిలేస్తాడు. ఇక పాపని పట్టుకొని పద్మావతి అయితే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పద్మావతి పాపని తీసుకురావడం చూసి అను ఆర్య ఇద్దరూ కూడా ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఇదిగో బావగారు పాప, ఎవరో నర్సు వేషంలో వచ్చి పాపని తీసుకువెళ్ళిపోతుంటే నేనే కాపాడి తీసుకువచ్చాను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. నిజంగా పాపని నువ్వు బాగా తీసుకొచ్చావు పద్మావతి, ప్రాణాలకి తెగించి నీ మీద ఉన్న అనుమానాలను పటాపంచలు చేస్తూ పాపని కాపాడావు, నీ రుణం ఎలా తీర్చుకోవాలి అని అంటూ ఉంటాడు ఆర్య అయితే. అప్పుడే కాను అయితే, అవునమ్మి, నిజంగానే ఇన్ని రోజులు నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించమ్మి అని అంటూ ఉంటుంది అను కూడా. పాప దొరికేసిందా అంటే నర్సు వేషంలో వచ్చింది, పాపని కిడ్నాప్ చేయాలనుకుంది బావా, అంటే పాపని కిడ్నాప్ చేయాలని ఈ నాటకం నా చేత ఆడించాడా అని దివ్య అయితే ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఆ తరువాత విక్కీ అయితే అసలు పాప ఎక్కడ దొరికింది, నీకు ఆ గాయాలేంటి చెప్పు పద్మావతి, పాపని కిడ్నాప్ చేసింది ఎవరు అని విక్కీ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక పద్మావతి అయితే పాపని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు సారు, ఆ మురళీగాడే అని అంటూ ఉంటుంది పద్మావతి. ఏంటి, ఆ మురళి పాపని కిడ్నాప్ చేశాడా, ఎందుకు, అంత అవసరం ఏంటి అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. పాప అరవింద్ వదిన పాపని మీ అమ్మగారేమో అని కిడ్నాప్ చేస్తుంటాడు. తర్వాత నేను వెళ్ళేసరికి పాపని నాకు ఇచ్చేశాడు. అరవింద్ వదిన్ని బెదిరించి పాపని అడ్డం పెట్టుకొని ఆస్తి మొత్తం కొట్టేయాలని మురళీగాడు ప్లాన్ చేసినట్టున్నాడు అని అంటూ ఉంటుంది.
పద్మావతి అయితే. ఇక పద్మావతి అన్న మాటకి అవును పద్మావతి, నువ్వు చెప్పింది కూడా నిజమే. అంటే పాలల్లో మత్తు మందు కలిసేలా వీడే ప్లాన్ చేసి హాస్పిటల్కి వచ్చేలాగా వీడే ప్లాన్ చేసుంటాడు అని అంటూ ఉంటే, అవును సారు, వీడికి ఎవరో హెల్ప్ చేస్తున్నారు, ఎవరో కనుక్కోవాలి, వాళ్ళని కనుక్కుంటే తప్ప వాడు గుట్టు బయటపడదు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. తర్వాత రోజు పద్మావతి అయితే మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ ఉన్నప్పుడే పద్మావతికి దివ్య గదిలో నుంచి బయటికి విసిరేసిన మత్తు మందు సీసా అయితే దొరుకుతుంది. ఇక ఆ సీసాని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పద్మావతి అయితే. దివ్య గది దగ్గర నుంచి ఈ సీసా పడుంటుంది. అసలు దివ్య ఈ సీసాని నిజంగానే పాలల్లో కలిపిందా? వెళ్ళి అడిగేస్తాను నేరుగా అని అనుకుంటూ దివ్య కోసం వెతుకుతూ ఉంటుంది. అక్క, దివ్య ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది. దివ్య ఇప్పుడే ఏదో ఫోన్ వస్తే బయటికి వెళ్ళి మాట్లాడతానని వెళ్ళింది పద్మావతి అని అంటూ ఉంటుంది అను అయితే. అప్పుడే ఇక పద్మావతి దివ్యని వెతుక్కుంటూ వెళ్తుంది. అలా వెతుక్కుంటూ వెళ్ళిన పద్మావతికైతే దివ్య ఫోన్లో మాట్లాడడం చూస్తుంది. దివ్య ఎవరితో ఇంత సీరియస్గా ఫోన్లో మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇక పద్మావతి దివ్య మురళితో ఫోన్లో మాట్లాడుతుందని తెలుసుకొని ఇక వెంటనే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే మురళికి ఇంట్లోనే ఉంటూ సహాయం చేస్తుంది దివ్యే. దివ్యమా మురళి మనిషా అని అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. బావా, ఏదైనా మన పెళ్లి గురించే అంటున్నావు. ఈ పాపని పట్టుకొని వెళ్ళి అరవింద్ అక్క దగ్గర బెదిరిస్తూ ఆస్తిని కొట్టేయాలనుకున్నావు. కానీ ఆ సమయానికి పద్మావతి వచ్చి మొత్తం చెడగొట్టేసింది. మరి ఇప్పుడు ఏం చేస్తావు బావా? నాకైతే క్షణక్షణం ఒక గండంలా గడుస్తుంది. వెంటనే నీ దగ్గరికి వచ్చేస్తాను బావా అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక దివ్య మాట్లాడిన మాటలకి మనం ఎప్పుడు కలుసుకునే ప్లేస్కి వస్తాను, అక్కడికి రా అని మురళి అయితే చెప్తాడు. సరే బావా, ఇప్పుడే వస్తున్నాను అని అంటూ దివ్య అయితే బయలుదేరుతుంది. అలా దివ్య బయలుదేరిన తర్వాత అప్పుడే ఇక దివ్యని ఫాలో అవుతూ పద్మావతి కూడా వెళ్తుంది. పద్మావతి వెళ్ళి ఇక దివ్య మురళి మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు మా అక్కకి నాకు గొడవలు పెట్టింది ఇదే, నా కుటుంబాన్ని ముక్కలు చేసి ఆస్తి మొత్తం పోయేలా చేసింది కూడా ఇదే. వీళ్ళిద్దరూ నాటకమాడి మమ్మల్ని వీధి పాలు చేశారు. ఇప్పుడు నేను ఆడే నాటకంతో ఈ దివ్య మురళికి ఇక జీవితంలో తప్పు చేయకూడదని అనుకోవాలి అని అనుకుంటూ ఇక మురళి వెళ్తూ ఉండగా మురళిని కూడా ఫాలో అవుతూ వెళ్తుంది. మొత్తానికి అరవింద జాడ తెలుసుకుంటుంది పద్మావతి. మురళి లేని సమయంలో అరవింద దగ్గరికి వెళ్తుంది పద్మావతి అయితే. అప్పుడే అరవింద పద్మావతిని చూసి, అరే పద్మావతి, అమ్మ ఎలా ఉంది? ఆ నీచుడు అమ్మని ఏం చేస్తాడని భయమేస్తుంది అని అంటూ ఉంటే, ఏం చేయడు వదినా, వాడికి గుణపాఠం చెప్పి తీరాల్సిందే, ఇక వాడిని బ్రతకనివ్వకూడదు అని పాయిజన్ బాటిల్ అయితే అరవింద్కి ఇస్తుంది. ఈ పాయిజన్ బాటిల్ను వాడు తాగే దాంట్లో ఉన్న తినే దాంట్లో కలిపేసే, పాప ఎలాగైతే బాధపడిందో అంతకి 100 రెట్లు వీడు బాధపడాలి అని పద్మావతి అంటూ ఉంటుంది. వెంటనే ఇక అరవింద్ అయితే మురళి అయితే అప్పుడే ఇంటికి వస్తాడు. పద్మావతి నువ్వు ఆ కట్టెను వెనకాల దాంకో అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇక మురళి లోపలికి వచ్చి, ఏంట్రానమ్మా ఆలోచిస్తున్నావేంటి, పాపని ఏమీ చేయలేకపోయానని అనుకుంటున్నావు కదా, పాప ఎక్కడుందో తెలిసింది, ఆటోమేటిక్గా ఇంకోసారి నా ప్లాన్ అయితే ఫెయిల్ అవుదు కదా అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే ఇక మురళి జ్యూస్ తాగుదామని అక్కడ పెట్టుకొని ఫోన్ వచ్చేసరికి వెనక్కి తిరుగుతాడు. అప్పుడే అరవింద పద్మావతి ఇచ్చిన పాయిజన్ బాటిల్ను దాంట్లో కలిపేస్తుంది. కలిపేయగానే తర్వాత ఆ జ్యూస్ అయితే తాగుతాడు మురళి. ఇక ఆ జ్యూస్ తాగడంతో మురళి ఉన్నట్టుండి మురళి నోట్లో నుంచి నురగొస్తుంది. మురళి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏం కలిపావు జ్యూస్లో అని అంటూ ఉంటే, కలిపింది అరవింద్ వదినే, కానీ సలహా ఇచ్చింది నేనేరా. ఏ మత్తు మందు అయితే పాప పాలు తాగే పాప పాలల్లో కలిపావో అదే మందుని నీదా నువ్వు తాగే జ్యూస్లో కూడా కలిపాను. ఇప్పుడు పాపలాగే నువ్వు బాధపడు, అయినా పాపని తీసుకువెళ్ళినట్టు నిన్ను హాస్పిటల్కి ఏమీ తీసుకువెళ్ళను, ఇక్కడే గజగజ కొట్టుకొని వణికిపోవాలి అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అలా అంటూ పద్మావతి అరవింద్ని తీసుకుని వెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.